ఏం చేస్తానా
ఏం లేదవ్వా, నేను అప్పాలు చేస్తాను.
రంజకి ఇప్పుడు అప్పాలు చేసుకుంటారా? ఇట్రా ఉండా అప్పాలు ఎందుకే ముగ్గుడు ఎందుకు పెట్టినావు ఇప్పుడు?
పండుగ కప్ప చేసుకుంటుంది.
అరే పండుగ ముందు వీలు కాలే, అందుకని పన్నెళ్ళకి చేస్తాను.
నాకు చెప్పందే ముగ్గుడు పెడతానా?
మీ నువ్వు మీ అత్త చచ్చిపోయిన బాధలు ఉన్నావు కదా,
ఓహో, మా అత్త చచ్చిపోయిందని ముగ్గుడు పెట్టాలని అంటావు.
నువ్వు బాధలు రందులు ఉన్నావు కాబట్టి నేను పెడతానవ్వా.
అంతే రంజి రంజులున్నా కానీ దాసి
రంజి
ఓ ఏందవ్వా
మా అత్త చచ్చిపోయాడు పన్నెండు రోజులు అవుతుంది. ఏడతామంటే పందిర్రే.
నువ్వు గంతగానే ఏం పని చేసినావా?
ఏం చేసినావంటే నీకేం ఎరకనే, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది.
అంతే అంతే.
ఇగో ఏం చేసినావా నువ్వు అనగానే అయిపోయా.
ఏందో
మామ మా అత్త లోకానికి అందరు తెలుసా, రాజాక రాజులే.
ఏందవ్వా? ఆవు
ఓ మా అత్త చచ్చిపోయిందని మామ మూడొద్దుల మూడు కోసిండు, నా ఐదు వద్దుల ఐదు కోసిండు, తొమ్మిది గొర్రెరా ఏం కొత్తారా, తొమ్మిది వద్దుల తొమ్మిది కోసిండు,
కోసిండావా? ఏందా ఏంటి అవి? గొర్రె కోసిందా? లేకపోతే అనుకున్నా.
అంతే
ఇక దినాల నాడు ఇరవై ఐదు కోసిండే.
కోసిండు.
ఏ తక్కువ అనుకుంటున్నా ఈ ఊళ్ళో, ఈ ఊళ్ళో తక్కువ అనుకున్నా ఏంది?
ఏ ఎందుకవ్వా?
సోడపల్లిలా?
కాదురా, మా శుభశీల నగరంలో ఒక్కళ్ళు వెళ్తే ఇద్దరిద్దరు వస్తారు.
ఓ సుభాష్
ఓ నువ్వు తోడు తోడు పెడతావా అని.
నేను కాదు మా మామ పెడతాడని. అయితే ఒక్క ఒక్కొక్కరు వెళ్తే ఇద్దరిద్దరు వచ్చి ఓ ఒక తిండి ఇలా తిండి పాడు వాడా చిన్నముడ కొడుకుగా ఇస్తారు కొంట వరే
అయ్యో ఏనా మనిషివేనావా? గా తిన్నోళ్ళకే ఇస్తారు పట్టుకొని పోతారా?
అవి బంగారు ప్లేట్లు అనుకోవాలి వాళ్ళు, ఇంటికాడ పెట్టుకోవాలి వాళ్ళు, సిక్కులు ఎవరు వేసుకోవాలి వాళ్ళు.
తిన్న పుణ్యం ఉండాలి.
గా తిన్నప్పుడు ఏమన్నా నీకు కలగద్దా?
అంతే ఇస్తాను.
గా తీసేసుకోవా తినేయన్నా?
నేనే తీసేయన్నా అంతే.
మరి ఎవరు తీసేస్తారావా?
ఎవరి నుండి వాళ్ళు తీసేస్తారు, నేను ఒక్కదానేనా? ఇక అవన్నీ తీసేసిన వాళ్ళకి ఇవాళ అయిందే. ఏడతామంటే పందిర్లే, ఏడవకపోతే ఏ నా సంగతి ఏమనుకుంటారు.
అంతే ఏడు. ఏ సముద్రం అంటే సిక్కే సిక్కే కొరిగిస్తారేమనుకుంటావు?
ఓ వాళ్ళ కొరికిచ్చాకీనే పంటనా?
ఎందుకు
రెండు అయిందంటే ఉడవెక్కుని బ్యాగులు పెట్టుకుని బ్యాగ్ ఓములు వేసుకొని పత్తకు లేకుండా పోను.
నీ పని మంచిగా ఉన్నారు.
వాళ్ళు కొరికిచ్చాకే వంట.
రెండు కాకు తలిగిన కొరికిస్తే ఏం చేస్తావు? రెండు కాకు తలిగిన కొరికిస్తే ఏం చేస్తావు?
మీరు ఎప్పుడు కొరికిద్దామని అప్పుడే పోతారు.
నీ కొరికిస్తా
నేను పన్నెండు గంటలకే పోతా కొరిగాము.
చలో కానీ
మెల్లగుత్తు అయ్యా, మెల్లగుత్తు దానికి.
అయ్యా మెల్లకొచ్చి పోరికి. అరే ఏ అయ్యా పోరి దూరం అని రావే సంబరం.
బాబా ఇప్పుడైతే పని తీరింది కదా, ఏడు ఏడు ఎట్లయితే అట్లా.
ఏడుతూ ఎట్లయితే అట్లా.
మెల్ల మెల్ల మెల్లగా
ఆ ముత్తిలింగ ఆ ముత్తిలింగానికన్నా పాప అనిపిస్తా అంటాను.
ఏమో నీ నీకేరక పెయిన్ వస్తుందట పెయ్యి. నా సంవత్సరం అంటే ఏతో మందికి అత్త అత్త నీ పానం ఇళ్ళకెళ్ళి వెయ్యిందే అత్త.
చలో ఏయ్
పా ఎల్లకెళ్ళి పోతుందా పానం?
అట్లా కాదే, మనిషికి కళ్ళకి వెళ్ళిపోతే కళ్ళు పడిపోతాయట. అయ్యో అయ్యో పానం కళ్ళకి వెళ్ళి పోయిందావా అని అంటారు.
అవు నోట్లకెళ్ళి పోతే
డబ్బున ఇట్లా నోరు తెస్తారట. ఇక డబ్బున చెవులకి వెళ్ళి పోయింది అనుకో, చెవులు ఇట్లా దగ్గరికి అవుతాయట, ముక్కులు ఇట్లా ఇట్లా ముక్కు మెత్త పడుతుందట అట్లా.
ముక్కలకి వెళ్ళిపోతే
అందుకని ఇళ్ళకెళ్ళి పోయిందట.
ఏయ్
అత్త నువ్వు కారపొడి ఎవరెవరో బదులు ఇచ్చినవే అత్త.
ఓ కారపొడి ఎలా పోసుకుంటావు?
ఓ కూరలా
నీ కూరల్లో పోతుందో
నీకు కూడా వస్తా. ఓ నాతో అత్త, నువ్వు మామని కాదని పైసలు ఎవరెవరికి మిత్తికి ఇచ్చినవే అత్త. ఓ నాతో
గడ్డలకే గడ్డలకే ఇచ్చిపోయిందట.
ఈ గడ్డలు కొట్టవాక కొట్టవతారు, మళ్ళీ ఇచ్చిన ధైర్యం రాదు కాదే అత్త. ఓ నాతో అత్త,
అంటే వాళ్ళకు తీసుకో మంచిగా తీసుకుంటారు.
తీసుకోక సంబరపడతారు, ఇయ్యంగా ఎడతారు కాదే అత్త.
అంటే మీ పైసలు వస్తుంటే వాళ్ళ పైసలు కావా మరి?
కాదు కాదు, వాళ్ళ ఇవాళ పానాలు పోతాయి. ఓ నాత నాత నాతో ఓ నాత, నేనేమంటే చెప్పాలే నావా. ఓ నావా, నా అత్తను మంచి సోపతి కాదు నావా. ఓ నావా, నా అత్త నీకేం తెచ్చింది నావా. ఓ నావా, చేసింది కాదు నావా. ఓ నావా,
ఓ ఓ మీ అత్తకు నాకు సోపతేనే, మీ అత్తకు నాకు సోపతి బాగా.
ముసలాన్ని పెద్ద ముక్క ముక్క వాసన వస్తారు.
అప్పాల నూనె కట్టుకున్నదా ఏందో.
అల్ల రబ్బీ సమోసి.
ఓ అయితే నువ్వు ఎక్కడి కోపం ఎరికానా?
ఎక్కడి
నా నైలుగొండ కథ కదా, ఆటోలో తీసుకోపోలే అని కోపం రాంగా ఊరూరికి ఎత్తేస్తాను. సొమ్ము బాగున్నదట ముసానికి.
మా అత్త సొమ్మంతా నీకే ఇచ్చిర్రానే నావా. ఓ నావా,
కొరా ఓ కొరా,
నువ్వు పెట్టుకొని సంబరపడతావా అనే కూరవా. ఓ నా కూరవు.
అరే రే రాజు బిడ్డ ఎత్తుకోని బయటకు వచ్చినావా కోడలా శశిరేఖదేవి. అయ్యో బిడ్డ, చిన్ననాడు ఎంతైనా మీ నాయన పుట్టుకత్తరచ్చి మీ అవ్వయ్య ప్రాణం పోతే పసిపిల్లని తీసుకొచ్చి నా భార్య నిన్ను చదువుకున్నదే. నా భార్య ప్రాణం వేరే కాడికెళ్ళి బిడ్డో, నా బిడ్డకు మాట కంటే దిక్కు లేదు, నా బిడ్డకు తానం పోసే దిక్కు లేదు బిడ్డ, నా బిడ్డకు పాలిచ్చే దిక్కు లేదే. కోడలా శశిరేఖదేవి, నా బిడ్డ కిందంత తానం పోసి మాట కంటే నవ్వా, నా బిడ్డ కిందని బాలాయి బిడ్డ. కోడలా శశిరేఖదేవి, అవ్వా నా బిడ్డకు తానం పోసి నా బిడ్డకు మాట కంటే నా బిడ్డను పాలు తాగితే నీకు పుణ్యం ఉంటది బిడ్డ.
ఓయ్
ఎందుకు ఎడతానమ్మా?
అయ్యో,
మెల్లగా మెల్లగా రాని కొత్తుకో.
మా
బిడ్డ
మా అత్త పోతే నేను లేనామా?
ఏ నువ్వు చేస్తావే?
నువ్వేం చేస్తావు?
కాదురా పాడుకో.
సాదుకోవడానికి మా నేను చేపిస్తా మావ, నీ బిడ్డకు తానం చేపిస్తా. మంచిగా హీటర్లో వాటర్ వేసి
వాటర్లో హీటర్ వేసేసి
అదే తీరా మా అత్త వచ్చినది నాకున్నది బగ్గ బలుసు నువ్వు ఉన్నావు లంజే. ఇగో వాటర్లో హీటర్ వేసి మంచిగా నీళ్ళు బాగా కాగబెట్టి ఆయిల్ ఆకు తక్కలాకు వేసి మంచిగా నీ బిడ్డకు తానం పోసి ఐటెక్స్ కాటుక పెట్టి అశోక పౌడర్ వేసి అందంగా తయారు చేస్తే నీ బిడ్డ వాడలపడి మిండలేలా పోతుందిరా, మొగలేలా పోతుందా?
బిడ్డ.
ఎవడ ఎవడైనా చూస్తాడా నీ బిడ్డను?
ఓ కోడలా రేఖదేవి, ఆనాడు మా భార్య నిన్ను గట్ల అనుకుంటే బిడ్డ నువ్వు బతుకుదువా, భూమి మీది కత్తువా? అయ్యో నాన్న బిడ్డ రేపటికల్లా నాకు అక్కర కత్తదని నిన్ను అల్లారు ముద్దుగా దాదుకొని కింతెత్తి బిడ్డ చేసుకున్నవే అవ్వా.
నేను పెరగపోదును కావచ్చు.
మీరు కన్న బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్నవే బిడ్డ, నీకే పాటి న్యాయం అవుతుందే? పసిపిల్లని కసిగంతలు గన్ని మాటలు దానికి నీకెట్ల న్యాయం అవుతుంది అవ్వా? అవ్వలాల నా పిల్లలు నాకైతారు కానీ మంది పిల్లలు నాకైతారా అనుకోని ఆనాడు రాజు సుభాశీల రాజు బిడ్డ నా భార్య వచ్చి బాధ కలిగింది అవ్వా. నీకు పుణ్యం ఉంటది బిడ్డ, నా బిడ్డకు బాధ తాగిపిచ్చి నువ్వు దానం పోతే నీ ఇంటి కాడా నేను జీతగారు వాడు ఉంటేనే బిడ్డ, నీ ఇంటి కాడా నా బిడ్డ కురగమని ఇడిచిన బట్టలు బిడ్డనా నువ్వు తిన్న పల్లె కడుగుతూనే అవ్వా. భార్య లేను అని బతుకు ఎవల బతుకైన గింతేనే అవ్వా. అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డమ్మ, ఏమి రాతలేగవ్వా, ఏమి రాతలేగవ్వా, ఏమి అనుభవం బిడ్డ, ఏమి అనుభవం బిడ్డ,
బిడ్డారావే బిడ్డ, బిడ్డారావే బిడ్డ, ఏమి రాతలేవా, ఏమి రాతలేవా, ఏమి అనుభవం బిడ్డ, ఏమి అనుభవం బిడ్డ,
అడకచ్చుకున్నవేగా అడకచ్చుకున్నవే
అరకచ్చుకున్నవే అరకచ్చుకున్నవా కూడా చదిరేగా నీ ఇంటి కాడ నువ్వు చెప్పిన పాడు నేను చేస్తా బిడ్డ,
కోడలా చెదిరేగా నీ ఇంటి కాడ మీరే పిలవాను, మీరే బిడ్డ, మీరే బిడ్డ,
నేను చేస్తా బిడ్డ,
భూమి కాశాపాల, భూమి కాశాపాల,
నీ కాశాపాడ నీ భూమి కాశాపాడ ఎండి బంగారము అయ్యో నాకు వద్దే బిడ్డ,
ఎండి బంగారము నాకు వద్దు బిడ్డ, నాకు వద్దు బిడ్డ, నా బిడ్డను నువ్వు
నాకు వద్దే బిడ్డ, నా బిడ్డ నువ్వు నువ్వు చదువుకుంటే రేపు రేపటి కల్లా పాడి మీద బిడ్డ,
ఎవరి కల్లా పాటి మీద బిడ్డ, పాటి మీద బిడ్డ, నీ మీది పాట పాడుకుంటది బిడ్డ, పాడుకుంటది బిడ్డ,
పాడి మీద బిడ్డ, నీ మీద పాట బిడ్డ పాడుకుంటది బిడ్డ, పాడుకుంటది బిడ్డ,
అవ్వ సక్కాదరముగా ఓ బిడ్డ,
అవసకాలము.
ఏందో
ఏ బిడ్డలకైనా అవ్వయ్య లేకున్నా మేనని ఉండాలన్నరే అమ్మా. నా భార్య తోడ పుట్టిన అన్నదమ్ముల బలగా ఉంటే నా బిడ్డ పెరిగి పెద్దదైనాక రాజ్యాలకు మేనమామలు ఉన్నారని మేనమామలు ఇంటికి పోయి ఓ మామలారా నా నమ్ముకున్ననే మావా, నా నమ్ముకున్ననే మావా, నాలుగు రోజులు ఇంటి కాడ తల దాచుకున్నవన్నా అంత దిక్కు లేదే అమ్మా. నా కోడలా
ఓడరాసరిరేఖ
ఆయన అన్నం తింటే నాకు పాసిపోయినా అన్నమ్మా, నాకు పెట్టు బిడ్డ,
ఆయన అన్నవదిండే మీరు పాసిపోయిన అన్నవు నాకు పెట్టే బిడ్డ.
ఓ బిడ్డ, నాకు పాసిపోయిన అన్నం బిడ్డవని నేను ఎవరితో చెప్పరే బిడ్డ, నా కన్న బిడ్డ కంటే ఎక్కువ చదువుకున్నానే అమ్మా.
ఏంది ఆరాటం? ఇంకో
అయ్య బిడ్డను తీసినాడా, ఓ బిడ్డ, నువ్వు తిట్టినా పర్వాలేదేమవ్వా, నా కోడలు తిట్టావనుకున్నా అనుకుంటా, నా బిడ్డ తిట్టావంట అనుకున్నదే బిడ్డ.
ఎంత ఇజ్జత అనుకున్నాడు.
మీరు బతకాలని బిడ్డ, మేము రొమ్ముకు రోకలి కట్టుకొని మీ రాజ్యం సంపాదించి దేశం సంపాదించినమ్మా. నేను ఉంటేనేమో బుక్కెడు పువ్వుని, సత్యనేమో వేల కరుసోని బిడ్డ. అయ్య బిడ్డనైనా నువ్వు అయ్య సాదుకోవే బిడ్డ.
బిడ్డైనా నువ్వు చదువుకోవే బిడ్డ.
అయ్యి పాపం పాడవాడు ఏంది ముసలాంజ కొడుకు, ఈ పోరికి నేను బాలంతను కావాలా, ముసలిని దాదాలి, ఈ పోరిలంజని దాదాలి, నాకేం ఆరాటం అనుకున్నదే అమ్మా. కుక్కను పిలిచి బుక్కడి పువ్వెత్తే ఆ కుక్క అట్లా తిరిగేస్తే ఎక్కడ ఇవ్వలేకపోతే మళ్ళీ ఇంటికే వస్తుంది. వీళ్ళ కొరకు నేను ఎన్ని రోజులు బాధపడాలి, ఎన్ని రోజులు తిప్పల పడాలి. నా మొగడైతే లేడు, ఏదైనా నింద పెట్టి వీళ్ళ ఇంట్లోకే వెళ్ళగొట్టిందా కావాలనుకున్నదమ్మా. ఓ అని బిడ్డను తీసి నా చేతిలో పెట్టిన ఇదే సందుకి ఇదే సమయానికి అలా ఓ నీ దినాలు కానరు, నీ వారాలు కానరు, నిన్ను ఎత్తుకపోరు, నిన్ను కట్టుకపోరు, లంజ కొడుకు నీకు కారం వచ్చినారు, నీకు మదం వచ్చినారు, పెళ్ళని తెచ్చి వారం కాక ముందుకు మదం వచ్చినారు, కారం వచ్చిన లంజ కొడుకు నా రెక్క పడతారు, కోడలంటే బిడ్డ వస్తుంది లంజ కొడుకు చెప్పురే వాళ్ళ రెక్క పట్టచ్చు లంజ కొడుకు.
బిడ్డ
సంసారం వర్షంలో లేదు, లంజ గోత్రం.
ఓ కోడల చేతిరేకదేవి నావా, నేను గింత పాపత్తులు అనుకున్నావా, నేను గింత దుర్మార్గుని అనుకున్నావా బిడ్డ, నీ రెక్క పట్టి అంత నేను పాపత్తులు అనుకున్నావా?
ఏ బాబు
చిన్ననాడు బిడ్డ నా కొడుకు నిన్ను నిన్ను బల్లె తీసుకొని పోంగా, మీ రెక్క పట్టుకొని బల్లె తోలక పోంగ గానా లేని తప్పు గీనాడున్నదా? నువ్వు నా బిడ్డ అనుకున్నా గాని నేను గంత పాపత్తుని కాదేమవ్వా.
ఓ ఎంత సంసారం రో.
నేను రాజ్యం మీద ఉన్నప్పుడు ఆడవాళ్ళ నా అక్క ఎల్లెళ్ళు అనుకున్నా, మగవాళ్ళ నా అన్నదమ్ములు అనుకున్నా. ఓ బిడ్డ ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొడతా నీ మోత గాని గంత నిందే నా నెత్తిన పెట్టకే అమ్మా.
అవ్వాల ఏ మనిషికైనా ప్రాణానికల్లా పరువే గొప్పది. మనిషి పరువేనక పానం ఉండేందుకు లేకెందుకు అంటారు. నువ్వు ఇప్పుడే గింత నింద నానెత్తిన పెట్టమంటే బిడ్డ ఉంటాంటే ఇంకేం నిందలు పెడతావో నన్ను. నేను ఉన్న ఒక్కనేగవ్వా అయ్యవ్వా, అవ్వా సచిన ఒక్కనే నేను అయ్యవ్వా. ఓ బామా నువ్వు చచ్చేదాని దావగా బిడ్డ నా చేతులు పెట్టి పోదేవా బామా. ఇప్పుడే గిన్నె మాటలు అంటాందే, నా బిడ్డ తీసుకుపోయి ఏదల్లా బాయిలేస్తా, నేను ఏదల్లా బాయిల పడతా, అన్న బతుకు పాడు వాడరా నవ్వాలా. రాజ్యమే మని పాలేంగవ్వా నవ్వాలా, ఈ దేశమే మని పాలేంగవ్వా నవ్వాలా. ఆనాడు ఆ బిడ్డను ఎత్తుకొని ఊళ్ళకెళ్ళి వద్దంటే గానాడు ఊళ్ళో ఉన్న వాళ్ళు రాజు ఎడదంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు రాజున కళ్ళ చూసిందే.
అవో చక్కనైన వాడు తరిగుణ మంచుడు బిడ్డను బాబ కట్టుకోని వాడల ఎమ్మని ఎడుతుకుంటా వస్తాడు. గానాడు కాపులు కరణాల భట్లు బ్రాహ్మణ చూడు కులాన యాభై ఏళ్ళ మంది మొత్తం ఆ రాజుల కన్న చూసిన వాళ్ళు మొత్తం గానాడు ఏమంట ఉన్నారమ్మా. రాజు వేదిక వచ్చింది కాదే అయ్యా ఓ శీల రాజా, ఈ వాళ్ళ మాత్రం బిడ్డల బాబ కట్టుకొని దుఃఖశీలుకుంటా మాత్రం ఈ వాడలెమ్మడి పోతాను, ఏడిపోతాను తండ్రి.
నానా కొడకా, మీ దగ్గర ఒక దొంగతనం దాచిపెట్టినరా. ఆనాడు మీరు చెప్తే మీరు ఎన్ని మాటలు అంటారు అని, నా కడుపు ఇంపు కూడా నా కాళ్ళ వినే పడుతుందని, నా భార్య బాణం మీరు నా కొడుకు దగ్గర పోతే వాడు కొడుకు మాటలు పట్టుకుని నా కొడుకు దగ్గర రాలే, రాకున్నా పర్వాలేదు అనుకున్నా. ఇవాళ పోయి కొడలా నా బిడ్డను కాదు మన చేతిలో పెడితే నా మామ నా రెక్క పట్టిండని నా మీద నింద పెట్టింది బిడ్డ. నేను మీ కళ్ళ ముందర బతికినోని కాదా, మీ కళ్ళ ముందర మెదిలినోని కాదా, నేను గంత దొంగతనం చేసిండా, గంత నిందే నా నెత్తిలో పెట్టుకుని ఎందుకు బతకాలని నేను బాయిల పడి సత్తరని పోతాను. నా బిడ్డను బాయిలు ఎత్త తర్వాత నేను బాయిల పడి సత్తరా.
అరే రే, నీ కోడలు మాత్రం నీ మీద అన్యాయంగా మాత్రం అక్రమంగా నింద పెట్టింది కాబట్టి ఈ నింద వారు ఎన్ని రోజులు మొత్తం నా బతుకు పాడవడ బతుకు మీద విరక్తి కలిగి నీ సావు చేసుకుంటే నీ బిడ్డ ప్రాణం తీస్తాను వెళ్ళిపోతాను అంటున్నావు. సచ్చింది క్రియ అయినా క్రియలాగా పాయేనా, ఆ సచ్చింది క్రియ అయినా క్రియలాగా పాయేనా, అగో లంగ పేరు లజ్జన్నారు, దొంగ పేరు దోడన్నారు. అయ్యా అయ్యా నువ్వు చచ్చిపోతే ఇంత ఇంత అయినా కానీ ఈ జనం ఏమంటారు? ఇదికేనా నిజంగానే అటువంటి చూడు కోడళ్ళ మాటను వద్దు, ఎవరన్నా మాట తిడతారని పోయి వెళ్ళిపోయి బాయిల పడ్డడు కావచ్చు. బాయిల వడ్డల మీద మాత్రం పన్నెండు పద్నాలుగు ఎత్తుతారయ్యంగా. అవో మానవ జలం అంటే చూడు పవిత్రమైన జలమంగయ్యా. ఈ ఆడంగటువంటి బతికినన్ని రోజులు బతకాలే. అవో భూమి మీదకి వచ్చినప్పుడు ఎరను చచ్చిపోదు, నీ మీద మాత్రం నింద చేరిపోదు. బతికుండి కొట్లాడి మాత్రం నీ కోడల ముఖం మీద కొట్టినట్టు నువ్వు అటువంటి పట్నం మీది ప్రజలోకలు ఎంతో మందిని బతక చూసిన తండ్రివి. నీ బిడ్డ కొరకైనా బతికుండి మాత్రం అడకచ్చి నీ బిడ్డను ఆదుకున్న తండ్రి కావాలి తండ్రి.
ఆనాడు ఆ రాజుకు ధైర్యం చెప్పుతాను కాదనావా. ఒకవేళ నువ్వు బయలుపడి సత్య నిజమే నిజమే కావచ్చు రాజుని తప్పని ఏదో అనుకుంటున్నా అయ్యా. నువ్వు భూమి మీద బతికుండి కొట్టాడని అన్నప్పుడు అయ్యా ఎంత సక్కల గుణం చెప్పిననుకోని ఆనాడు నేను లంగని కాదు దొంగని కాదు, కడప లోపల సుఖం కాసివేనా దొరకది, మనుగొన్న ఊళ్ళో మన్ను బుక్కి బతకాలన్నారే. నేను ఊళ్ళో ఉన్నప్పుడు ఎంతో మందికి దానం చేసినా నాకు నన్నెవరు కాదంటారా అని కుమ్మరి మహాదేవుని ఇంటికి వచ్చిన అయినా కుమ్మరి మహాదేవుడు ఎల వెనుకలొక్క శిప్ప కడుపు తీయనప్పుడు బాబు చేతులు పట్టుకుంటే శిప్ప ఆకింది ఎత్తే పెంక అవుతుందా అని అగో దానం అయ్యంగా బిడ్డను పడ్డ బాబా కట్టిండే నావా. రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
అవ్వలారా ఓ హకలారా,
అవ్వలారా ఓ అక్కలారా,
నాది ముఖమో మీరు చూడకుల్లా,
నాది మగమో మీరు చూడకున్నా,
బిడ్డ ముఖమో మీరు చూడలేరా.
బిడ్డ మగమో మీరు చూడలేరా.
అయ్యా ఊళ్ళో ఓ ఏ తండ్రి కన్నా దయ గురించి ఏ తల్లి కన్నా ప్రేమ కలిగి నీ బిడ్డ ముఖం చూసి మాత్రం నీకు దానం చేస్తారు. ఇట్లా ఈ వాడలు ఎమ్మడి తిరుగుకుంటూ పో తండ్రి నువ్వు.
అయ్యో అవ్వలారా ఓ హకలారా,
అవ్వలారా ఓ అక్కలారా,
అవ్వలారా ఓ హకలారా,
అవ్వలారా ఓ అక్కలారా,
దానం చేసేవో తల్లులారా.
దానమేసే ఓ తల్లులారా,
దానం ఉన్నా మీరు అయ్యలేరా,
దానముల్లా మీరు
ఎవరి కర్మ ఎట్లా ఉందో
ఎవరి కర్మ ఎట్లయుందో
నాది కర్మ గిట్ల ఉంది.
దాని కర్మ ఎట్లయుంది,
దానకర తాగలియరు
దానకంతా ఆగలేడు,
సూది ముల్లే ఆగలియరు.
భూమి ముల్లే ఆగలేదు.
అగో అటువంటి చూడు రాజు తుమ్మతీల రాజు బిడ్డను బాగా కట్టుకొని వాడలు ఎమ్మడి తిరుగుకుంటా అందరికీ ఇంత దండం పెట్టుకుంటా కానాడు చూడవమ్మా.
అయ్యో రామా అయ్యో రామా,
అయ్యో రామా అయ్యో రామా,
విల్లు విల్లు తన తప్పకుండా
వెళ్ళు వెళ్ళు తప్పకుండా
వాడలెమ్మడి తిరుగు తండుగా నాడు చక్కని గల్లరా రాజు రాజు ఇళ్ళల్లో పుట్టిన నాకు బుచ్చగల్లంగా అవతారం వచ్చిందని. వెంకటేశావరి పంకటక్క
వెంకటేశ ఓరి బంగడాక్ష
ఆదుకోరావరి పీను మాట
ఆదుకోరా శ్రీనివాస,
గుంపు చింతలు నువ్వు చూచినావు,
గుంపు చింతలను చూసినావు,
గుర్తువాడా నువ్వు నెత్తినావా,
గుర్తువారాను నచ్చినావా,
యాదగిరి గుట్ట పైన
యాదగిరి గుట్ట పైన
అమలు కోరి నువ్వు నెరితినావు,
అమలు కోరి నచ్చినావు,
కొండ మీద నువ్వే స్వామి,
కొండ మీద నువ్వే స్వామి,
కొండ కింద నువ్వే స్వామి,
కొండ కింద మేమే స్వామి,
అయోధ్యనే నగురం ఏరే
అయ్యనే నగరమేలే
అంత దండి హరిశ్చంద్రరాజు.
అంతదండి చంద్రరాజు.
అయోధ్య నగరం పరిపాలన చేసేవాడు అంత దండివాడు హరిశ్చంద్ర మహారాజు. తన భార్య చంద్రవతి, కొడుకులో విలక్షుడు. అగో విశ్వామిత్రుల వారు తోటి మాత్రం చూసినవా, ఈ ఏనుగ మీద పన్నెండేళ్ల వరకు వాళ్ళని తీసుకొచ్చి గవ్వగిలితే గవ్వెత్తు ధనం కోరుకుంటే ఇచ్చి పొమ్మంటే అగో యజ్ఞం తలపెట్టినాక ధనం ఏమంటే మాత్రం చూడు ఏటగంట వీణకాడ లేడి అవతారం ఎత్తిండు. మాతంగి కన్నడ తోడి మాత్రం మూతపోయి రాజదేశం రాజిచ్చి రాజభక్తుడై మాత్రం హరిశ్చంద్రుడు అటు అడవిలోన మాత్రం చూడు. అడవిలో కొన్నాళ్ళు మాత్రం జీవించి అటువంటి చూడు తుదకు చూడు మానవాని చెంతలకు చేరి బ్రాహ్మణి కలకంటికి కొడుకును భార్య అటువంటి భార్య నమ్ముకోని మాత్రం చూడు.
ఎయ్యిరా మనిషి వంద మంది ఎయ్యిర్రి.
మరి కాటాల గడ్డకు చేరి మాత్రం చూడు. మరి దింపుడు గల్లం కాడి బియ్యం ఏరుకోని అండుకోని అనబోదని చేసిండే. అవ్వా గంతోటోగా రాదు రాదు గంతటోగా మన మాత వచ్చే అంతటి రాజుకు గంతటి వనమాత వచ్చింది. అందులో నేను ఎంతటి అనుకోని ఆ బిడ్డను బాబా కట్టుకున్నాడు. ఊళ్ళకు చేరవచ్చింది కాదే అమ్మా, ఊళ్ళకు చేరవచ్చిన రారాజు మాత్రుడు అందరికి దండం పెడితే ఇలాంటి గతి మాత్రుడు ఎంతని ఎవరికి రాకూడదు, ఇలాంటి బాధ మాత్రం ఎవరికి రాకూడదని. మరి ఇంకటువంటి దానం మాత్రుడు చెడని పదార్థం ఓను. దానం చెడని పదార్థం అంటే ఇంకటువంటి మనం ఐదో పదో ఎవరికైనా దానం చేస్తే భగవంతుడు ఒక రూపకంగా వచ్చి ఇంకటువంటి మన పిల్లగాళ్ళకు సహాయకారం అవుతాడు.
మరి అప్పుడు ఆ భగవంతుడు వెనకన చూడు ఆ పిల్లగాడు ఆ రాజు శుభశీల రాజు మరి ఆ బిడ్డను వాడికి సాదుకుంటాడా, మరి ఆ బిడ్డను సాదుకుంటాడా, ఆ బిడ్డ పెరుగుతుందా పెద్ద అవుతుందా, వాళ్ళ దగ్గర దూరం కొడతా. రెండు నిమిషాలు చిన్న బ్రేక్ చిన్న.
చిన్న చిన్న బిరేక్ చిటికలు వస్తాం, చిన్న బిరేక్.